నమస్తే అండి, welcome to J P S N food vlogs అండి. ఇవాళ మన కిచెన్లో రెసిపీ వచ్చేసేసి మటన్ కర్రీ అండి. దీనికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్, మేకింగ్ ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి ఎంటర్ అయిపోయి చూద్దాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మటన్ కర్రీ నాకు చాలా బాగా కుదిరిందండి. కలర్ కూడా చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ నేను యూస్ చేసిన మసాలా వల్ల నాకు టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లోకి వచ్చిందండి. కాబట్టి నా వీడియోని మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూడండి. ఇప్పుడైతే ఇక్కడ నేను ఒక కేజీ వరకు మటన్ తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడుక్కొని ఒక పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ వెలిగించి ఒక పాత్ర పెట్టుకోవాలండి. అది హీట్ ఎక్కిన వెంటనే మనం కడిగి ఉంచుకున్నటువంటి మటన్ వేసుకొని ఉడికించుకుందాము. ఇక్కడ నేను మటన్కి ఆయిల్ కానీ లేదంటే వాటర్ కానీ ఏమీ యాడ్ చేయకుండా ఓన్లీ మటన్ వరకు వేసుకొని ఉడికించుకుంటున్నాను. ఇలా ఉడికించుకునేటప్పుడు మూత అనేది కంపల్సరీగా వేసుకొని ఉడికించుకోవాలండి. పాతకాలంలో ఎక్కువ శాతం అందరూ ఇదే పద్ధతిని యూజ్ చేసి మటన్ కర్రీని ప్రిపేర్ చేసేవాళ్ళు. ఎందుకంటే ఆ కాలంలో కుక్కర్లు ఉండేవి కాదండి. ఇప్పుడంటే బిజీ లైఫ్కి అలవాటు పడిపోయాం కాబట్టి మనం కుక్కర్ల మీద డిపెండ్ అవుతున్నాము. కుక్కర్లో ఏంటంటే సాఫ్ట్నెస్ వస్తుంది, టేస్ట్ అయితే రాదు. కాబట్టి ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ట్రెడిషనల్గా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ప్రాసెస్ కూడా లెంతీగానే ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మటన్లో వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. చికెన్తో పోలిస్తే మటన్లోనే వాటర్ అనేది ఎక్కువగా రిలీజ్ అవుతుందండి. స్టార్టింగ్లో మీరు చూసారు కదా మటన్ కలరు, ఉడికిన తర్వాత మటన్ కలర్ చూడండి. నెక్స్ట్ మనకి రిలీజ్ అయిన ఈ వాటరు మళ్ళా మన ముక్కలోకి ఇంకిపోయేంత వరకు మనం ఉడికించుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, నాకు ఇంకా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇలా రిలీజ్ అయిన ఈ వాటరు మరలా ముక్కలోకి ఇంకాలి. అంతవరకు మనము ఉడికించుకుంటూనే ఉండాలి. అప్పుడే ముక్క అనేది సాఫ్ట్గా అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, నేను మీకు చూపిస్తుంది వచ్చేసేసి కొబ్బరికాయ అండి. వైజాగ్లో ఎక్కువ శాతము ఇలా చిన్న కొబ్బరికాయలే ఉంటాయి. ఈ కొబ్బరికాయని నేను పగలకొట్టి ఒక చిప్ప కొబ్బరిని తీసుకొని దాన్ని సన్నగా ముక్కలు చేసుకొని ఒక పక్కన పెట్టుకున్నానండి. ఇక్కడ మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ ఉడుకుతున్న మటన్ పాత్ర తీసి పక్కన స్టవ్ మీద షిఫ్ట్ చేసేసాను. నెక్స్ట్ ఆ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిన వెంటనే మనం కట్ చేసుకున్నటువంటి కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకోవాలి.
చెక్క, లవంగ, యాలకులు, నెక్స్ట్ ఒకటి నుంచి ఐదు దాకా పచ్చిమిరపకాయ చిలుకలు వేసుకొని ఫ్రై చేసుకున్న ఒక నిమిషం తర్వాత గుప్పెడు సన్నగా తరిగినటువంటి ఉల్లి ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కలు అలాగే కొబ్బరి ముక్కలు రెండు కలర్ మారేంత వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ మనకి మటన్ అనేది ఉడికిపోయింది. గ్రేవీ కోసం అనేసి రెండు పెద్ద ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని మటన్లోకి వేసేసుకున్నాను. మటను అలాగే ఉల్లిపాయలు కలిసేలాగా మనం కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకుందాము. ఇక్కడ నేను మీకు చూపిస్తుంది వచ్చేసేసి కాశ్మీరీ మిర్చి అండి. అవి రెండు తీసుకున్నాను. వేడి నీళ్ళల్లో నానబెట్టుకొని ఒక పక్కన పెట్టుకున్నానండి. ఇక్కడ మనకి ఉల్లిపాయలు అలాగే మటన్ ముక్కలు రెండు కలిసిపోయినాయి, అంటే ఉడికినాయి. ఇక్కడ మనం ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకుందాము. ఇక్కడ నేను మీకు చూపిస్తుంది వచ్చేసి టమాటా అండి. ఇక్కడ నేను రెండు టమాటాలు తీసుకున్నాను. వేడి నీటిలో నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న తర్వాత కొద్దిసేపటి తర్వాత పైన స్కిన్ అనేది ఊడిపోవటానికి వస్తుంది. దాన్ని తీసేసి టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మళ్ళా మనము మటన్ ముక్కలకి యాడ్ చేసేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకుందాము. ఫ్రై చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేగిపోయినాయి, అలాగే చల్లారిపోయినాయి కూడా. వాటినేమో నేను జార్లోకి తీసుకున్నాను. అలాగే నానబెట్టుకుని ఉంచుకున్న కాశ్మీరీ మిర్చి వాటర్తో సహా జార్లోకి వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకుందాము. ఇక్కడ మనకి అన్నీ అంటే మటను, ఉల్లిపాయ, టమాటా అన్నీ ఉడికిపోయినాయి కదండి. మసాలాలు యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను ఒకటిన్నర స్పూను ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. అది కలుపుకున్న తర్వాత పొడి మసాలాలు, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా ఇవి వేసుకొని మనం ముక్కలకి బాగా పట్టించుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్నటువంటి కొబ్బరి పేస్ట్ వేసుకొని ఈ పేస్ట్ కూడా ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఇలా మగ్గినటువంటి మటన్ ముక్కలకి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుంటూ మనము వాటర్ యాడ్ చేసుకొని మగ్గించుకున్న తర్వాత సన్నగా తరుక్కున్నటువంటి కొత్తిమీర వేసుకొని ఉడికించుకుందాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆయిల్ సపరేట్ అయిపోతుంది. ఒక టూ టు త్రీ మినిట్స్ పెట్టుకుంటే మనకి టమాటా కూడా ఉడికిపోతుందండి. దీంతో మనకి ట్రెడిషనల్ టైపు మటన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్లో నేను పోస్ట్ చేస్తున్న ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ వీడియోస్ మీ దాకా రావాలంటే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. అలాగే నేను చూపిస్తున్న ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, ఎందుకంటే అది నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే మరో కొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు bye, take care, bye bye.